Hi friends, welcome back to Hyderabadi's all mixture. ఈరోజు చపాతీతో తిన్నా, రోటీతో, పుల్కాతో తిన్నా, రైస్తో తిన్నా కానీ అదిరిపోయేటటువంటి కూరనైతే ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. అది కూడా ఓన్లీ చలికాలం అంటే జనవరి ఫిబ్రవరిలో దొరికేటువంటి ఈ చెమ్మకాయలు. వీటినే తమ్మకాయలు అని కూడా అంటారు. ఇంగ్లీష్లో అయితే స్వాట్ బీన్స్ అని అంటారు. అయితే స్వాట్ బీన్స్ ఎందుకు అని అంటారంటే దీని చివర్లో ఇలా కత్తి ఆకారంలో ఉంటుందన్నమాట. అందుకోసమనే వీటిని స్వాట్ బీన్స్ అని అంటారు. సో ఇప్పుడు స్వాట్ బీన్స్ యొక్క హెల్త్ బెనిఫిట్స్ని తెలుసుకుంటూ ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలి అనే విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనండి, సో స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఈ చెమ్మకాయలని శుభ్రంగా కడిగేసేసుకొని వీటిని రెండు వైపులా కూడా నారలాగా వస్తుందండి, దాన్ని చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత మధ్యలో ఉన్నటువంటి భాగాన్ని మీకు ఇష్టమైనటువంటి సైజులో మీకు ఇష్టం వచ్చినట్టుగా కట్ చేసేసుకోండి. లేత తమ్మకాయలు అయితే చాలా బాగుంటుందండి. ఇంకా కాస్త ముదిరిన అయితే గింజలు వస్తాయి. కొంచెం ముదిరిన అయితేనేమో తెల్లగా ఉంటాయండి. బాగా ముదిరిన అయితే పింక్ కలర్ లో చాలా అందంగా ఉంటాయండి. ఆ గింజలు అయితే పెద్దగా ఉంటాయి. వాటిని ఆడుకోవడానికి చిన్నప్పుడు యూజ్ చేసేవాళ్ళం. ఇక ఈ స్వాట్ బీన్స్ లో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, విటమిన్లు, ఖనిజాలు చాలా ఉంటాయన్నమాట. ఇది డైజెషన్ కి అయితే చాలా మంచిదండి. బరువు తగ్గడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. కళ్ళకి అలాగే మెదడు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. స్కిన్ కి అయితే మంచి గ్లోని ఇస్తుంది అనమాట. ఇది ముఖ్యంగా కాళ్ళ వాపులు, చేతులలో వాపులు ఉంటాయి కదండి, అటువంటి వాపులను అయితే చాలా తగ్గించే గుణం ఎక్కువగా ఉంటుంది ఇందులో. ఫైల్స్ తగ్గించడంలో అలాగే మూత్రం సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ను కూడా సాల్వ్ చేయటంలో ఈ chemmakayafrycurry చాలా యూజ్ అవుతుందండి. అంతేకాకుండా దగ్గును కూడా ఈ చెమ్మకాయలు తగ్గిస్తాయి. ఇందాక చెప్పుకున్నాం కదండి ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుందని. దీన్ని తినటం వల్ల మనకు కడుపు నిండినట్టుగా ఉండి మనం బరువు తగ్గడంలో బాగా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. మోషన్స్ కూడా ఫ్రీ అవుతాయి, డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అంతేకాకుండా వీటికి సంబంధించినటువంటి గింజల నుంచి ఆయిల్ తీస్తారండి. ఈ ఆయిల్ అనేది కంటికి అలాగే చర్మ వ్యాధులకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులోని ఆకులు ఉంటాయి కదండి, ఇవి వాపులను తగ్గించటం, ఫైల్స్ తగ్గించటం, దగ్గును తగ్గించడం, కడుపులో ఉన్నటువంటి నుల్లు పురుగులను తగ్గించటము. అంతేకాకుండా చిన్న పిల్లలకు చిన్నప్పుడు ర్యాషెస్ లాగా వస్తాయి. సో ఆ రసాన్ని తీసేసి ఒంటికి రాస్తూ ఉండటం నేనైతే చాలా సార్లు చూశాను. చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అయితే ఉండదు ఈ ఆకు రాయటం వల్ల. చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఇందులో ఉన్నటువంటివి. ఆకులే కానీ, గింజలే కానీ, కాయలే కానీ ఏది ఏ రకంగా తీసుకున్నా అంతా కూడా మనకు హెల్ప్ఫుల్ గా ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ కర్రీని అయితే ట్రై చేయండి. దీన్ని మనము ఫ్రైలా చేసుకోవచ్చు, పులుసులాగా టమాటా వేసుకొని చేసుకోవచ్చు, ఇగురులా కూడా వండుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. సో ముక్కలను అయితే కట్ చేశానండి. ఇక వంట చేసే విధానాన్ని చూపిస్తాను. నేనైతే ఫ్రై చేసుకున్నానండి. దానికి ముందుగా ఒక బాండి పెట్టి అందులో ఆయిల్ వేసేసి జనరల్గా అన్ని కూరలలో ఎలా వేస్తామో అలాగే ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, శనగపప్పు, ఎండుమిర్చి అలా వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసి కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని ఇది కూడా ఫ్రై పచ్చిదనం పోయేంత వరకు వేసి మెంతి కూర వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత కొంచెం పసుపు వేసేసి కలిపేసేసి ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ తమ్మకాయ చెమ్మకాయ ముక్కలను అయితే మీరు అందులో వేసేసుకోండి. కొంతమంది అయితే ఉడకబెట్టేసి ఆ నీళ్లు వార్చి వేస్తారు, కానీ నాకు అలా ఇష్టం ఉండదండి. ఎందుకనంటే అందులో పోషకాలు కొన్ని మిస్ అవుతాయనే ఉద్దేశంతో కొంచెం ఏమైనా వగరో స్మెల్ వస్తే వేసుకోవచ్చు, కానీ అలాంటిది ఏమీ ఉండదు. ఇలా వేసుకుంటే కూడా కర్రీ చాలా బాగుంటుంది. ఆ తర్వాత మూత పెట్టేసి కాసేపు మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు వేసేసి కావాల్సినంత మూత పెట్టేసి మళ్ళీ కలిపి పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసి మళ్ళీ కలిపేసి కొంచెం కారపొడి కూడా, అంటే పచ్చిమిర్చి వేసాం కదా చూసుకొని కొంచెం కారపొడి కూడా చల్లుకొని కలిపేసి మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గించాలి. ఈ లోపల మగ్గిపోతుంది కూర ఆటోమేటిక్గా. ఆ తర్వాత కొంచెం కొబ్బరి పల్లీల పొడి ఉంటే వేసేసుకుంటే బాగుంటుందండి, ఫ్రై కదా. ఆ తర్వాత అంతేనండి, కొత్తిమీర చల్లేసుకొని కొంచెం లైట్గా ధనియాల పొడి వేసుకున్నట్లయితే మీకు ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి chemmakayacurry, అదేనండి స్వాడ్ బీన్ కర్రీ అయితే మీకు రెడీ అయిపోతుంది. దీన్ని రైస్తో తిన్నా బాగుంటుంది, చపాతీ, పుల్కా, రోటీ ఏ దాంతో తిన్నా కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ముఖ్యంగా హెల్త్కి ఎంతో గట్ హెల్త్ని అయితే ఇస్తుంది. సో ట్రై చేయండి ఖచ్చితంగా. ఇలాంటి డిఫరెంట్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తుంది మీ Hyderabadi all mixture. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.